తిరునాల మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గురజాల రైతు సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ముప్పై
పది
ఫోటోలు తీస్తారా?
ఒకటవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు ఐదో రోజు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
నాకేం అక్కర్లేదు, నేను పట్టాలి. మీకే
నాలుగు పళ్ళ విభాగంలో మొత్తం పది జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. ఈ పది జతలకు కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు పది గంటల ముప్పై నిమిషాల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
అది ఆయనకి ఇచ్చేసి మీరు ఇచ్చేయండి, ఇది మీరు పట్టుకోండి.
కంటిన్యూషన్గా ప్రదర్శన ఉంటుంది. ఒంటి గంటకి ఒంటి గంట సమయంలో
కడుక్కుంటున్నాం అవన్నీ అట్లాంటి వద్దు, ఏదన్నా రెడీ అయి ఉండండి. ఎవరికి వస్తే వాళ్ళు రెడీ అమ్మటే కావాలా.
ఒకటి ఒకటిన్నర ఒకటి ఒకటిన్నర సమయంలో ఒక పది నిమిషాలు
పదిన్నర కోర్టులో ఉంచండి.
భోజనానికి ఆ జతాలో చెబుతాం.
భోజనాలు చేసి అమ్మటే వచ్చేస్తామండి.
ఏదన్నా మనకి ఫ్రీగా ఉంటే పది నిమిషాలు ఖాళీగా ఉన్నాం.
అంతే.
ఏమైంది అది కూడా ఉంది. అలా ఏం లేదు, ఇవాళ ఇవాళ కంటిన్యూషన్.
అది కూడా కంటిన్యూ.
మొత్తం పది జతలండి డ్రా తీస్తున్నామండి.
తొలిపేరు రమ్మని.
వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున మీ సీటీ తీసుకోవాలండి.
నాలుగు. భోజనం ప్యాకేజ్ తీసుకోండి.
నాలుగో జతగా పోటీకి రావాలి.
ఇదిగో ఇదిగో సిటీ కూడా, సిటీ కూడా ఇదిగో.
శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినే రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీల నరసింహారావు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఓకే, భోజనం ప్యాకేజ్ తీసుకెళ్ళి భోజనం ప్యాకేజ్.
శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. అగ్ని జ్వాల. మొట్టమొదటి జతగా పది గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
ఇదిగోమ్మా, ఇదిగో చిన్న.
శ్రీ రేణుకామ్మ తల్లి ఆశీస్సులతో పెడవల్లి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా.
మీరు ఇంక టయానికి ఉండండి అమ్మా.
వాళ్ళు రెడీ, నేను బ్యాచ్ కూడా ఉన్నారు.
ఇంకా నువ్వు మెసిలాడినా అయితే తొందర వచ్చినా అయితే కాబట్టి వచ్చేస్తే పని అయిపోతుంది.
ఆరు సిక్స్.
ఆరో జతగా పోటీకి రావాలి. Shri Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
పది
పదవ జతగా పోటీకి రావాలి.
శుభ్రంగా నిద్రపోయింది లాస్ట్లో దాకా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
సీన్ వస్తుందా?
దాదా వృత్తం.
ఓకే.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల. జీసస్ ఆశీస్సులతో కత్తిరాజు గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా కంబైన్.
మూడో జతగా
మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కంట్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారు.
తొమ్మిది.
తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీ మనోజ్ గారు, శ్రీ లాస్య గారు పిన్నెల్లి, వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసరావు గారు రెడ్డిగూడెం, రాజుపల్లి మండలం, పల్నాడు జిల్లా కంబైన్. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. అదే ఉంది. రెండవ జతగా పోటీకి రావాలి. మొత్తం పది జతలకు డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారు పది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరు నాగేశ్వరరావు గారు జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల, జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు, తెలంగాణ రాష్ట్రం. ఐదో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా దాదా రుస్తుం. ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో పెడవల్లి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఏడో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీ మనోజ్ గారు, శ్రీ లాస్య గారు పిన్నెల్లి, వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసరావు గారు రెడ్డిగూడెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా కంబైన్. ఎనిమిదో జతగా శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామిని రత్తయ్య సోదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీలం నరసింహారావు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్. తొమ్మిదో జతగా శ్రీ నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. పదవ జతగా శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. మొత్తం పది జతలండి. పది గంటల ముప్పై నిమిషాలు ప్రారంభించబడుతుంది.